కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలే భలే చికాకు పెట్టేస్తూ ఉంటాయండి. నాకు ఫైనలీ ఆ చికాకు నుంచి ఇవాళైతే విముక్తి దొరికింది అనుకున్నాను. రీజన్ బీయింగ్, నా గ్యాస్ స్టవ్ని నేను ఇక్కడికి వచ్చిన వెంటనే ఇన్స్టాల్ చేయించుకోలేదండి. ఎందుకంటే ఇక్కడ పైప్డ్ గ్యాసెస్ అంతా. అండ్ పూణేలో కూడా పైప్ గ్యాసే, కానీ ఆ టెక్నీషియన్ కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ ఓనర్స్ ఇచ్చారు. So it was a smooth transition. ఇక్కడ అట్లా ఏమీ లేదండి. సో అన్నీ నేను ఫిగర్ అవుట్ చేసుకోవాలి. నేను వాళ్ళని అడిగినా they were not ready to help. So అలాంటప్పుడు అంతా నేనే ఫిగర్ అవుట్ చేసుకోవాలి. And more so Anant was also not available half the time. Anant అసలు ట్రావెలింగ్లోనే ఉన్నారండి ఈ కొత్త ఇంటికి వచ్చినాక. So I don't want to stress him. సరే ఇచ్చారు కదా గ్యాస్ స్టవ్, దాంతోనే పని నడుపుతాము అనుకున్నాను. ఫస్ట్ థింగ్ అది చాలా డర్టీగా ఉంది. సరే డర్టీ అంటే క్లీన్ చేసి చేసి ఒక రేంజ్కి తీసుకొచ్చానండి. అండ్ సెకండ్ థింగ్, దాని మీద ఉన్న స్టాండ్స్ ఏవైతే ఉంటాయో గిన్నెలు పెట్టుకునేవి, అవి చాలా షేకీగా ఉన్నాయండి. మనం దోశ వేస్తుంటే ఒక్కొక్కసారి, నాది క్యాస్ట్ అయ్యన్ దోశ పెనం కదా, అది ఒక్కొక్కసారి స్లోగా స్లైడ్ అవుతూ ఉంటుంది. ఎంత భయం వేస్తుంది అంటే అది ఏమైనా కింద పడిపోతే ఇంకేమన్నా ఉందా చెప్పండి. అట్లా టెన్షన్తో కొన్ని రోజులు వంటలు అయితే చేశాను. ఫైనలీ ఇంటికి వచ్చిన 3 మంత్స్ తర్వాత నాకు విముక్తి దొరికింది ఆ గ్యాస్ స్టవ్ నుంచి. సో ఇవాళ నా గ్యాస్ స్టవ్ అయితే ఇన్స్టాల్ చేయించుకున్నాను. ఆ టెక్నీషియన్ వచ్చాడు. సో కింద వాచ్మెన్కి అందరికీ చెప్పే పెట్టానండి. బట్ సమ్టైమ్స్ కొన్ని పనులు అవ్వటానికి కొంచెం టైం సఫర్ అవ్వాల్సింది అని రాసి పెట్టి ఉంటుంది లాగుంది. ఆ సఫరింగ్ అయినాక తప్ప transaction will not happen. So finally నా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకొని సెట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మందార పువ్వు, మన చెట్టుకి పూసిన మందార పువ్వు అండి. ఇది దేవుడికి పెట్టుకుంటే నాకు అసలు ఎంత ఆనందంగా ఉంటుందో, మన ఇంట్లో నుంచి ఒక పువ్వు తెంపుకొని స్వామికి పెట్టుకుంటే. అండ్ ఇంకా పూజ చేసేసుకొని నేను శ్లోకాకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇవాళ ఫస్ట్ డే అనమాట నా గ్యాస్ స్టవ్లో తనకి టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసి పెట్టడం, ఈ గ్యాస్ స్టవ్లో మీద కుక్ చేసి rather. So it was a nice experience. And హమ్మయ్య అన్న ఒక రిలీఫ్ ఉంటుంది చూడండి, మన వస్తువు నా కంఫర్ట్ జోన్ ఇది అనిపించింది. అండ్ ఇంకా శ్లోక స్కూల్కి వెళ్ళినాక మాత్రం ఇల్లు చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టైంలో మాత్రం. Yes, definitely my house will be messy అండి. అంటే మీకు ఎప్పుడూ చాలా నీట్గా కనిపించే ఇల్లే చూపెడతాను, కానీ ఇల్లు ఇలా కూడా ఉంటుంది, చాలా మెస్సీగా ఉంటుంది. కానీ దీన్ని మనం అంతా ఆర్గనైజ్ చేసుకున్నాక మాత్రం ఆ సెన్స్ ఆఫ్ పీస్ అండ్ ఆ సెన్స్ ఆఫ్ నాకైతే ట్రాంక్విలిటీ అని చెప్పచ్చండి. ఇంట్లో ఒక నీట్ హౌస్లో కూర్చుంటే ఒక different level of peace అయితే వస్తుంది. కానీ అదంతా సెట్ చేసే ముందు కొంచెం కిచెన్ని క్లీన్ చేసేసుకొని, నేను చెప్పాను కదండి జ్యూసెస్ మిల్క్ షేక్స్ ఆల్టర్నేట్ డే తాగుతున్నానని. సో ఇవాళ పొమోగ్రనేట్ జ్యూస్ తాగుతామనేసి ఒక పొమోగ్రనేట్ ఏమో కట్ చేసేసాను. చిన్న చిన్న వచ్చినాయండి, దేశీ వెరైటీ అన్నారు వాళ్ళు. బుడ్డి బుడ్డి పొమోగ్రనేట్ అనమాట. సో ఒకటి కట్ చేసి శ్లోకా బాక్స్లో పెట్టాను. అండ్ ఇంకొకటి కట్ చేసుకుంటున్నాను, చేసేసుకున్నాను ఆల్రెడీ. సో దాంతో జ్యూస్ చేసుకుందామని ముందు కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ చాలామంది అడుగుతున్న క్వశ్చన్, కౌంటర్ టాప్ దేంతో క్లీన్ చేస్తారు, డస్టింగ్ క్లాత్ ఏది అని. నేను కౌంటర్ టాప్ ఇదిగోండి ఈ Microfiber క్లాత్తో క్లీన్ చేస్తాను. ఇది నాకు చాలా కన్వీనియంట్గా ఉందండి. అండ్ వాటర్ మార్క్స్ అన్నవి ఎక్కడా పడవు. ఇది నేను మాయిశ్చర్ అంటే కొంచెం వెట్ చేసుకొని క్లీన్ చేస్తున్నాను, కానీ మీకు ఎక్కడ నీళ్ళ మరకలు లాంటివి ఎక్కడా కనిపించవు. ఇవి నేను హోమ్ సెంటర్ నుంచి తెచ్చానండి, నా దగ్గర లింక్ లేదు. మీరు అమెజాన్లో చెక్ చేయండి Microfiber cloth అని, లేదా మీ ఇంటి దగ్గర హోమ్ సెంటర్ ఉంటే మాత్రం డెఫినెట్లీ అక్కడ తీసుకోండి. ప్రోడక్ట్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇది నేను 2 years back తీసుకున్నానండి. సెట్ ఆఫ్ 8 10 వచ్చినాయి, నాకు గుర్తులేదు సరిగ్గా. 500 రూపీస్ అన్నారు. అండ్ అవే ఇప్పటికీ వాడుతున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే రోజు నేను లెమన్స్ తాగుతాను కదండి, లెమన్ జ్యూస్ స్క్వీజ్ చేసుకున్నాక ఈ పీల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అండ్ వాటర్ పోసి పెట్టాను ఈసారి. ఇది ఎక్కడో చూశానండి నేను ఒక వీడియోలో. వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఇట్లా కాన్సన్ట్రేట్ వాటర్ లాగా తయారు చేశారనమాట, లెమన్ పీల్స్ అన్నీ వేసి. అండ్ ఈ వాటర్ని క్లీనింగ్ సొల్యూషన్, ఈ వాటర్తో క్లీనింగ్ సొల్యూషన్ చేశారు. సో ఆ ఎక్స్పెరిమెంట్ చేద్దామని ఆ లెమన్ పీల్స్ అన్నీ అయితే ఒక గ్లాస్ కంటైనర్లో వేయమన్నారండి వాళ్ళు. సో గ్లాస్ కంటైనర్లో వేసి కొంచెం వాటర్ వేసి పెట్టాను. అది ఫ్రిడ్జ్లోనే ఉంచుతున్నాను. ఇవాళ అది చేద్దాము అన్నట్టు తీసి బయట పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ నేను నా పొమగ్రనేట్ జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కలుపుకుంటానండి. మొన్న ఎవరో అడిగారు వాటర్ కలుపుతారా జ్యూస్లో అని. ఎస్ అండి, పొమగ్రనేట్ జ్యూస్ ఏంటి అంటే కొంచెం వగర, చిరు వగరగా ఉంటుంది కదా, అందుకని I dilute it కొంచెం. నేను తాగలేనండి అంత కాన్సన్ట్రేటెడ్ పొమగ్రనేట్ జ్యూస్ అయితే. అలా అని తినేయొచ్చు కదా గాయత్రి అంటే I can not have fruits అండి. నా ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు, కానీ మీరు జ్యూసెస్ తాగమనండి, ఏ జ్యూస్ అయినా తాగేస్తాను. అసలు నాకు పెళ్లి టైంలో అయితే మా మమ్మీ ఏంటి తోటకూర జ్యూస్ ఇచ్చేదండి. Because నా haemoglobin levels were very down అనమాట. సో అమ్మ తోటకూర జ్యూస్ చేసి ఇచ్చేది అండ్ అది కూడా తాగేసేదాన్ని అండి. సో జ్యూసెస్ ఏ రకంగా ఎంత భయంకరంగా ఉన్న కళ్ళు మూసుకొని గట్కా అంటాను తప్ప నన్ను తినమనండి. నార్మల్ బనానా, యాపిల్ ఇట్లాంటివి తినటానికి కూడా చాలా బాధపడే టైప్స్ నేను.
అందుకని ఇక్కడైతే పొమగ్రనేట్ జ్యూస్ చేసేసాను. అండ్ ఇది కొంచెం స్ట్రెయిన్ చేసుకొని తాగేస్తాను. అండ్ ఈ తాగేటప్పుడు మాత్రం నేను కొంచెం రిలాక్స్ అయ్యే తాగుతానండి. పర్లేదు, ఇల్లు మెస్సీగా ఉంది, it's okay అండి. కాసేపు కూర్చొని ఒక పేపర్ చదువుకుంటూ అప్పుడు తాగుతాను.
ఇది కూడా మైక్రోఫైబరే.
అండ్ అది తాగేసినాక ఇవాళ డస్టింగ్ అయితే చేస్తున్నానండి.
ఇందాక కిచెన్లో యూజ్ చేసేది నార్మల్. ఇదేంటంటే మూత ఇట్లా ఉంటుంది.
ఇది ఒక కొత్త Microfiber cloth use చేస్తున్నాను.
కొంచెం టెక్స్చర్డ్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే డస్ట్ అట్రాక్ట్ అయిపోతుంది, లేవదు డస్ట్.
ఇలాగా 2 కలర్స్లో వచ్చినాయండి హోమ్ సెంటర్లో. 500 రూపీస్ ఎంతోనండి, నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ కూడా గుర్తులేదు. చాలా బాగుంటున్నాయి ఇవి. వెంటనే మనం సోప్ వాటర్తో వాష్ చేసేసుకున్నాము. నార్మల్ డిష్ వాషింగ్ లిక్విడ్తో వాష్ చేస్తానండి కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసింది అయితే. అండ్ ఈ డస్టింగ్ క్లాత్స్ మాత్రం మామూలు మన డిటర్జెంట్ ఉంటుంది కదా, లాండ్రీ డిటర్జెంట్, దాంతో వాష్ చేసేస్తాను ఇమ్మీడియట్లీ. అండ్ మరకలు ఏమీ ఉండవండి, చాలా నీట్గా ఉంటాయి. And it's very easy to clean. ఎందుకంటే ఇది డస్ట్ని ఇట్లా లేపదనమాట. Microfiber cloth అడ్వాంటేజ్ ఏంటంటే డస్ట్ లేవదు. మామూలు కాటన్ క్లాత్తో చేస్తే డస్ట్ లేచి కింద పడుతుంది. ఈ microfiber cloth will absorb the dust. That is the only difference. So ఇవి అయితే నేను యూజ్ చేస్తానండి. వీటి వాషింగ్ కూడా చాలా సింపుల్. యూజ్ చేసిన వెంటనే డిటర్జెంట్లో డిప్ చేసేసి కొంచెం నుసిమేసి ఆరేస్తాను. That's it, you will have a neat cloth. 4-5 days తర్వాత ఇవాళ నా లివింగ్ ఏరియా డస్టింగ్ అయితే మళ్ళీ చేశానండి. యాక్చువల్లీ పిన్ని వచ్చారు అని చెప్పాను కదా, సో బయటకు వెళ్ళటము, we were travelling a lot. And also వచ్చినప్పుడు మనుషులు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు కూడా మన రెగ్యులర్ రొటీన్, నా ఇల్లు నీట్గా ఉండాలి, నా ఇల్లు ఆర్గనైజ్డ్గా ఉండాలి అన్న ఆ ఎడిక్షన్ అయితే నాకు లేదు. It's messy, it's okay, it's messy అనేసి వదిలేశాను. అండ్ ఇవాళ మాత్రం ఎస్, ఇల్లంతా కొంచెం డస్టింగ్ అయితే చేసుకుందాము అనుకున్నాను. యాక్చువల్లీ మా ఇంటికి చుట్టాలు రావటం అన్నది ఒక పెద్ద ఫెస్టివల్ అండి మా ఇంట్లో, పండగ అనమాట. Because దూరంగా ఉంటాం కదండి, చాలా తక్కువ మంది వస్తూ ఉంటారు. ఎప్పుడైనా మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అందరినీ కలవాల్సిందే తప్ప ఇంటికి రావటం అన్నది చాలా తక్కువ జరుగుద్ది. అండ్ ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చాలా నాస్టాలజిక్ ఫీలింగ్ అనమాట. పాత రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుతూ చైల్డ్హుడ్ డేస్ అవన్నీ చాలా బాగుంటాయండి. But then eventually everything has to end. So ఆ గుడ్ ఫేస్ కూడా అయిపోయింది అండ్ రెగ్యులర్ రొటీన్లోకి కూడా పడ్డాము. సో ఇవాళ డస్టింగ్ అంతా చేసుకుంటున్నాను. అండ్ టీవీ దగ్గర ఎవ్రీథింగ్ కొంచెం థరోగానే క్లీన్ చేస్తున్నానండి. ఇవాళ సూపర్ఫిషియలీ కాదు, because almost 5 days అయింది. సో డస్ట్ అయితే అక్యూములేట్ అయ్యి ఉంటుంది అని మెల్లిగా అన్నీ తీసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను.
అండ్ ఈ బుజ్జి గణపతి గురించి కూడా మళ్ళీ క్వెరీస్ వస్తున్నాయండి. ఇవి నేను బాంబే స్టోర్లో తీసుకున్నానండి ఈ టెరకోటా గణపతిని మాత్రం. అక్కడ లింక్ అయితే నా దగ్గర లేదండి. బాంబే స్టోర్ అని ఉంటుంది, I think హైదరాబాద్లో కూడా ఉంది అనుకుంటున్నాను ఇనార్బిట్ మాల్లో, if I'm not wrong. So అక్కడ చెక్ చేయొచ్చు, ఉండొచ్చు. నేనైతే ఇది పూణేలో బాంబే స్టోర్లో తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ 1 ఇయర్ అయ్యింది ఈ గణపయ్య ఇంటికి వచ్చి. అండ్ అసలు ఎంత క్యూట్గా ఉంటారంటే ఆ షాప్లో చూసినాక నాకు అసలు ఆయన్ని వదిలిపెట్ట బుద్ధి అవ్వలేదండి. ఎందుకో కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి ఆయన్ని చూసేసరికి. అంత క్యూట్గా కూడా ఉంటారా అనిపించింది. He super cute and అస్సలు వదిలిపెట్ట బుద్ధి అవ్వలేదండి, తెచ్చేసుకున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారండి, గాయత్రి మీ ఇంట్లో ఎన్ని గణపతి ఫోటోలు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అని. నేను ఎప్పుడూ కౌంట్ చేయలేదండి. అండ్ ఈ గణపయ్యని కొన్నాక నేను అసలు లిటరలీ గణపతిని ఇంకా కొనట్లేదు. Because I feel నా దగ్గర బోల్డ్ అని డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి అండ్ గణపతి విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి అని నేను ఫీల్ అయ్యి కొనట్లేదండి. But still he just drops in. So అట్లాంటప్పుడు ఫుల్ ఎంజాయ్మెంట్లో ఫుల్ హ్యాపీనెస్లో ఆయన్ని welcome అయితే చెప్పేస్తాను తప్ప నేను కొనింది లేదండి. The last Ganapati I purchased was the terracotta Bujji Ganapayya. And living రూమ్లో అస్సలైన మెస్ ఏంటి అంటే ఈ న్యూస్ పేపర్స్ అండి. వీటిల్ని చదువుతారు అంటే ముందు అనంత్ పొద్దున్నే లేచి చదివేవాళ్ళు. ఇప్పుడు అసలు అనంత్కి ఆ టైం లేదు. He is always busy with his work అండి. కానీ శ్లోక స్కూల్కి వెళ్ళే లోపల కాసేపు చదువుతుంది అనమాట. So she creates a mess. And నేను చూసి తీసే అంతవరకు ఆ పేపర్ అట్లాగే ఉంటుందండి. నాకేమో ఆ పేపర్ని అసలు మాన్పించేద్దామా అన్నంత కోపం వస్తూ ఉంటుంది న్యూస్ పేపర్స్. బట్ then పిల్లలకి ఆ రీడింగ్ హ్యాబిట్ అలవాటు చేయాలి అంటే న్యూస్ పేపర్ తెప్పించి వాళ్ళు చదవటం అంటే వాళ్ళకు ఒక సోషల్ అవేర్నెస్ అన్నది వస్తుందండి. And they will frame their own opinions. So నేను న్యూస్ పేపర్ మాత్రం కంటిన్యూ చేస్తాను. బిజీగా ఉన్న రోజులు తను అసలు చదవదండి. ఇప్పుడు లైక్ తనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అంటే పీటీస్ పీరియాడిక్ టెస్ట్లు అంటారు కదా, అవేవో జరుగుతున్నాయి. So she doesn't have time. But still once the exams are over she'll again come back and read the paper. ఆ హ్యాబిట్ అన్నది ఒకటి ఇన్కల్కేట్ హ్యాబిట్ అన్నది పిల్లల్లో ఇన్కల్కేట్ చేయటానికి యాజ్ పేరెంట్స్ మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారండి.
రీడింగ్ చేయాలి.
మనం 24 గంటలు టీవీలు ఫోన్లు పట్టుకొని వాళ్ళని మాత్రం బుక్స్ చదవండి, న్యూస్ పేపర్ చదవండి అంటే వాళ్ళు చదవరు obviously. So whatever we say we have to practice it. అప్పుడు మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారే తప్ప నేను as a parent I'm telling you you have to do అంటే ఇప్పటి జనరేషన్ అయితే చెయ్యదండి. అదైతే పక్కా. మోస్ట్ ఆఫ్ అస్ మనం మనకి కాన్ఫ్లిక్ట్ వస్తుంది అక్కడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి కిడ్స్తో. మనం చెయ్యని పనులు వాళ్ళతో చేయిస్తాం. అండ్ నవడేస్ మనం అంటే భయంతో చేసేవాళ్ళం ఏమో అండి పేరెంట్స్ ఏది చెప్పినా. ఇప్పటి కిడ్స్ భయంతో అసలు ఏం చెయ్యరు. సో రీడింగ్ హ్యాబిట్ అన్నది శ్లోకాకి నేను ఎలా ఇన్కల్కేట్ చేశాను అంటే చిన్నప్పటి నుంచి ఆడుకునే టైం పెట్టేదాన్ని. యాజ్ అ అంటే 1-2 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి తనకి వెరైటీ ఆఫ్ బుక్స్ దొరుకుతున్నాయి కదండి ఇప్పుడు మార్కెట్లో, టెక్స్చర్స్, సౌండ్స్ అలాంటి బుక్స్ కొనేదాన్ని. అండ్ రీడింగ్ టైం అనేసి అదొక ఫన్ టైం లాగా కూర్చునేవాళ్ళం. నేను నా బుక్ పట్టుకొని కూర్చునేదాన్ని. తను యాజ్ అ టాడ్లర్ అంత కాన్సన్ట్రేషన్ ఉండదు కదా, but still she would flip the pages around. అలా అలవాటైతే అయ్యిందండి. అండ్ స్లోలీ నన్ను చూసి తను కూడా బుక్ చదవటము, అండ్ అక్క వచ్చినా కూడా అక్క బుక్స్ అట్లా గిఫ్ట్స్ తెచ్చేది. సో నేను basically we used to invest a lot in books. అంటే టాయ్స్ మీద ఎంత ఇన్వెస్ట్ చేసామో ఈక్వల్ అమౌంట్ బుక్స్ మీద కూడా ఇన్వెస్ట్ చేసామండి. And that's how she got into the reading habit. And ఇప్పుడు అది నాకంటే ఫాస్ట్గా చదివేస్తుంది. నేను ఒక book almost 2 months 3 months అక్కడ పక్కన పెట్టి కూర్చుంటాను చదవకుండా. She just orders a book and she finishes it in 1 week or 2 weeks depending upon the size of the book. So ఏదైనా హ్యాబిట్ మనం పిల్లలకి నేర్పించాలంటే ముందు మనకు ఆ హ్యాబిట్ ఉంటేనే it will work out అండి. అండ్ ఇక్కడ చెప్పాను కదండి, థరో క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను ఇల్లంతా అని. అండ్ ఒక చిన్న సీక్రెట్ చెప్పలేదండి, ఇల్లంతా ఎంత థరో క్లీనింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే, ఒక బుజ్జి గణపయ్య వచ్చారండి మన ఇంటికి. నేను కొనలేదండి, నాకు మా పిన్ని గిఫ్ట్ అయితే ఇచ్చింది. సో ఆయన వస్తే welcome చెప్పాలి అంటే ఇల్లు నీట్గా లేకుండా ఆయన్ని ఎలా పెడతాను చెప్పండి. అందుకని every nook and corner of the hall అయితే డస్టింగ్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఆయన్ని ఇంట్లో అంటే ఒక ప్లేస్లో పెడతానండి. నాకైతే ఐడియా లేదు ఎక్కడ పెట్టాలి అని ఆయన్ని, బట్ ర్యాండమ్లీ ఒక ప్లేస్లో అయితే పెట్టేస్తాను. స్లోగా whenever I get idea I keep on changing him. స్వామివారు మాత్రం చాలా అందంగా ఉన్నారండి. చిన్న విగ్రహమే కానీ అసలు ఎంత అందంగా ఉందో ఆయన ఫేస్. చూస్తూ ఉండండి, నేను వ్లాగ్లో యాడ్ చేశాను ఆయన పిక్ కూడా. అండ్ ఇక్కడ ఏంటి అంటే మొన్న మండే రోజు సంకష్ట చతుర్థి కదండి. సో ఆ రోజు పూజ చేసుకున్నాక ఆ పూలు అసలు వాడలేదండి, మాకు వానలు కదా, సో బాగా ఫ్రెష్గా ఉన్నాయి. అవి ఇక్కడ ఉర్లీలో వేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఈ ఇంటికి వచ్చినాక అసలు ఉర్లీ పెట్టడమే మానేశానండి. ఎందుకంటే దేవుడికే పూలు చాలా గగనంలాగా ఉంది బాంబేలో, ఇంకా ఉర్లీలో పెట్టుకునే అంత పూలు నేను ఎఫర్ట్ చేయలేనండి రోజు. సో I'm just పూజ చేసిన పూలు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి కదండి, ఉర్లీలో వేసుకున్నాను. And now I feel my house is ready to welcome Ganapati అన్నట్టు ఉందండి. నీట్గా అయిపోయింది ఇల్లంతా, చాలా ప్లెజెంట్గా ఉంది. నాకైతే బాగా అనిపించిందండి. ఇవంతా రీసెట్ అంటే థరో క్లీనింగ్ చేసుకొని కొంచెం అటు ఇటు థింగ్స్ మార్చుకొని రీసెట్ చేసుకున్నాక అండ్ ఇప్పుడు నా బుజ్జి గణపయ్యనైతే పెట్టేసుకుంటానండి. ఆయన్ని యాక్చువల్లీ మొన్న సంకష్ట చతుర్థి రోజు పూజ చేసుకునేటప్పుడు పూజ దగ్గర పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు మామూలు పూజా మందిరంలో అయితే ఉంచుకోనండి ఎక్కువ విగ్రహాలు. పెట్టుకోకూడదు అంటారు ఎక్కువ పూజా మందిరంలో. అండ్ నేను మోస్ట్లీ డెకోర్ అన్నట్టే పెట్టుకుంటానండి. అండ్ ఇంట్లో ఎన్ని పాసిబుల్ అయితే అన్ని గణపతుల్ని పెట్టుకునే దాన్ని ఇప్పుడు నేను కొనట్లేదని చెప్పాను కదండి. But when he is coming I would definitely want to welcome him అండి. అందుకని ఇల్లంతా తరోగా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. డస్టింగ్ అంతా చేశాను. ప్రతి shelf, I mean thorough cleaning అయితే చేశాను లివింగ్ ఏరియా వరకే. అండ్ క్లైమేట్ కూడా ఇవాళ చాలా అద్భుతంగా ఉందండి. So all the small little things make you so happy and so positive. లైఫ్లో అద్భుతాలు ఏవో జరిగిపోవాల్సిన అవసరం లేదండి, చిన్న చిన్న అద్భుతాలే. లైక్ ఈ బుజ్జి గణపయ్య విగ్రహం. ఈయన కాపర్ గణపయ్య అంటండి. ఎంత అందంగా ఉన్నారో. అండ్ అసలు చెక్కుడు ఎంత బాగుందండి. స్వామివారు చాలా అందంగా అయితే ఉన్నారు. మీకు ఎలా అనిపించారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ I'm sorry మిమ్మల్ని బోర్ చేసుంటే. నాకు ఉన్న చిన్న చిన్న హ్యాపీనెస్లు మీతో షేర్ చేసుకోవటం అదొక హ్యాబిట్ అయిపోయిందండి. ఎస్, పర్సనల్ ఇన్ఫర్మేషన్ అన్నదైతే నేను కొంచెం కంట్రోల్ చేస్తాను తప్ప, otherwise small little things will make me so happy. And ఇప్పుడు ఇంకా గణపయ్యని పెట్టేసుకున్నాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నానండి. ఇవాళ నాకు పెద్దగా హెవీగానే అనిపిస్తుంది. I don't feel like having proper proper breakfast. So ఈ హుమ్మస్ ఉందండి, ఇది చక్కగా బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకొని, ఇది actually you can use it as a spread. ఇది చేసేసి స్ప్రెడ్ చేసి మీరు వెజిటేబుల్స్ అవన్నీ పెట్టి ఒక శాండ్విచ్ లాగైనా చేయొచ్చు. లేదా సింపుల్ బ్రెడ్ మీద ఈ హుమ్మస్ అన్నది స్ప్రెడ్ చేసుకొని you can just have this sandwich. ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ ఆల్సో హుమ్మస్ అన్నది హెల్దీ అండి. So you can just try it. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసినాక ఇంకా నా రెగ్యులర్ రొటీన్ ఉంటుంది కదండి, నా బట్టల పని, ఈ పని, ఆ పని, వాటిల్లో పడ్డాను. అంటే బట్టల స్టాండ్ అయితే ఇంక మళ్ళీ లోపల తెచ్చేసానండి, వానలు పడుతున్నాయని. సో కొంచెం ఆరుతున్నాయి, కొన్ని ఆరుతున్నాయి, కొన్ని ఆరట్లేదు, అట్లా ఉంటుంది. ఆరినవి తీసేసి మళ్ళీ కొత్త లాట్ అయితే వేయాలి కదండి. ఎవ్రీ డే అయితే వేయాల్సి వస్తుందండి బట్టలు. లేకపోతే ఎక్కువ అక్యుములేట్ చేసుకున్నాం అనుకోండి, సమ్మర్ అయితే ఆరిపోతాయి. బట్ రెయినీ సీజన్లో ఎవ్రీ డే వాష్ చేయటమే బెటర్ అనిపిస్తుంది. కొంచెం హ్యాసిల్ అయితే ఉంటుంది, అన్నెసరీ పని తప్ప. బట్ కొన్ని కొన్ని బట్టలు ఉంటేనే తొందరగా ఆరుతాయండి. అన్నీ ఒక్కసారి ఆరేస్తే మాకైతే ఎండ అంత సూపర్గా వచ్చేసి ఆరిపోయే సీన్ అయితే లేదు. సో అవన్నీ తీసేసి ఆరేసుకుంటున్నాను. పనంతా అయిపోయినాక మాత్రం ఇంకా లంచ్ చేస్తూ ఇవాళ ఒక మూవీ పెట్టుకున్నానండి, తుదరుం అని. ఇది ఎవరంటే మోహన్ లాల్ అండ్ శోభన ఉన్నారండి. బాగుంది మూవీ, కానీ కొంచెం ending is very sad ending అండి. నాకు అలాంటి మూవీస్ చూడటానికి బాగానే ఉంటుంది, కానీ దాని తర్వాత కొంచెం దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము. And they will bring your స్పిరిట్ అ బిట్ డౌన్ అనిపిస్తుంది. But movie is really good. One time watch అయితే, అంటే మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయమండి. ట్విస్ట్ అండ్ టర్న్స్ చాలా బాగున్నాయి. You just can't expect what would happen next. అసలు ఏంటి అన్నది అర్థం కాదు. చాలా బాగుంది movie. If anyone want to watch it, ఇదైతే జియో హాట్స్టార్లో ఉందండి ఈ movie. And simple starting first half is very nice అనమాట, ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. సెకండ్ హాఫ్లో actually the plot will unfold. So ఇలాగైతే ఇవాళ నా వ్లాగ్ అయితే రికార్డ్ చేశానండి. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. You all have a great day. And comment చేయటం మర్చిపోవద్దండి నా గణపయ్య ఎలా ఉన్నారో అని.